నమస్తే అండి, welcome to murashcooking blogs.
ఈరోజు వీడియో ఏంటంటే Putnala podi అండి. మరి కంటెంట్లోకి వెళ్ళిపోదామా? మరి పదండి. కావాల్సిన పదార్థాలు: గిన్నె పెట్టుకోండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని మంట నేను చూపిస్తున్న విధంగా 2 కప్స్ అండి నేను పుట్నాలు తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఏ మెజర్మెంట్స్ తీసుకుంటారో అది మీ ఇష్టం అండి. నేనైతే 2 కప్స్ తీసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఓర్పుగా నిదానంగా వేపుకోవాలండి. ఇది టకటక అయిపోయే పని కాదు, అర్థమైందండి? చక్కగా వేపుకోవాలి. పుట్నాలు మాడాయి అంటే మాత్రం ఆ పొడి అరోమా బాగుండదండి. నేను చూపిస్తున్న విధంగా చూపించాను కదా, అలా చేసుకోండి. చాలాసేపు పడుతుందండి. మూత పెట్టేసి అట్లా వెళ్ళడం కాదు, వేపుతూనే ఉండాలి, వేపుతూనే ఉండాలి. పుట్నాలు అలా రోస్ట్ అయ్యే వరకు వేపుతూ ఉండండి. ఆ స్మెల్లే వేరేగా ఉంటుందండి. ఇప్పుడు నేను హాఫ్ కిలో తీసుకున్నానండి పుట్నాలు. దానికి 20 దాకా ఎండుమిర్చి వేసానండి. కారం ఉంటుంది, మరి కారం లేకుండా ఉంటే కూడా బాగుండదు కదా. 20 పచ్చిమిరపకాయలు అయితే సరిపోతుంది హాఫ్ కిలోకి. అంతేనండి. జీలకర్ర కూడా వేసాను, చూసారు కదా. జీలకర్ర, ఎండుమిరపకాయలు, పుట్నాలు అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీకి వేసుకోండి. ఎండుమిరపకాయలు మాత్రం ఫస్ట్ వేసుకోకండి, నేను చూపించిన విధంగా వేసుకోండి. పుట్నాలన్నీ రోస్ట్ అయిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసుకొని కాస్త అంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి ఉప్పు. మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదండి ఎంత ఫైన్ పౌడర్ అయిందో. ఈ మాదిరి అవ్వాలండి. నాకే కాదు మా ఇంట్లో వాళ్ళందరికీ అండి ఉప్పు కారం బాగా సరిపోయిందంట. సో నేను అలా ఒక డబ్బాలో పోసేసుకుంటానండి. పోసాక కాస్త కొంచెం సేపు అండి, ఒక మీకు చూపించాను కదా అలా 5 మినిట్స్ మూత తీసి పెట్టేసుకోండి. తర్వాత టైట్ ప్యాక్ చేసుకొని లోపల పెట్టేసుకోండి. ఇడ్లీలో కానీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. సరేనా అండి? మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.